అందరికీ నమస్కారం. Welcome to our channel Mahesh English Academy. So చాలా రోజుల తర్వాత కొన్ని విషయాలు మీతో పంచుకోవాలి, కొన్ని విషయాలను చర్చించాలి, కొన్ని విషయాల మీద క్లారిటీ ఇవ్వాలి, అండ్ కొన్ని విషయాల్ని కొంచెం పక్కన పెట్టాలి, అండ్ కొన్ని విషయాల్ని కొంచెం నేను సీరియస్గా తీసుకోవాలనే ఇంటెన్షన్తో ఈ వీడియో తీస్తున్నాను. మన ఛానల్లో ఇంగ్లీష్ బాధితులు ఉన్నారు, ఇంగ్లీష్ ప్రేమికులు లవర్స్ ఉన్నారు, ఇంగ్లీష్ వలన జీవితాల్ని ఆపుకున్న వాళ్ళు బాధితుల కిందికి వస్తారు, వాళ్ళు ఉన్నారు. అండ్ ఇంగ్లీష్ నేర్చుకుంటే కథ వేరే ఉంటుంది అనే ఒక ఆస్పిరెంట్స్, ఆశావాదులు ఉన్నారు. మొత్తం కూడా ఇంగ్లీష్ మీద ఒక కోరికతో ఉన్న వాళ్ళే మన బ్యాచ్లో ఉన్నారు. దీంట్లో లెవెల్స్ వేరే ఉన్నారు. ఆల్రెడీ ఇంగ్లీష్ వచ్చి నా మీద ఉన్న ప్రేమతో, నా మీద ఉన్న ఇష్టంతో నన్ను ఎంకరేజ్ చేస్తూ, నన్ను నా కోసం కామెంట్స్ పెడుతూ, నా కోసం లైక్ చేస్తున్న కొంతమంది ఒక గ్రూప్. లేదు సార్, చిన్నప్పటి నుంచి తెలుగు మీడియం చదివి ఇప్పుడు ఆల్మోస్ట్ 30 to 40 years మధ్యలో వయసులో ఉన్న యువకులు, and I mean both women, men and women, జీవితం అంతా స్ట్రగుల్ పడి పెళ్ళిళ్ళై పిల్లలై డిఎస్సీలు రాక, ఇంగ్లీష్ వలన ఆగిపోయి, ఇంగ్లీష్ రాక బయటికి వెళ్తే కార్పొరేట్లో ఇంగ్లీష్ లేదని బయటికి పంపిస్తూ అండ్ చాలా సఫర్ అవుతున్న ఈ age batch 30 to 40 years batch ఉన్న వాళ్ళు ఉన్నారు. 25 to 30 అంటే ఉద్యోగాల వేటలో ఉన్న యువకులు ఉన్నారు. 20 to 25 people ఉన్న యువకులు ఉన్నారు. సో ఇక్కడ వీళ్ళకి వాళ్ళకి ప్లస్ 40 to 60 years పెద్దలు ఉన్నారు, 60 to 70 years senior citizens ఉన్నారు. వీళ్ళందరికీ ఒక చిన్న క్లారిటీ ఇద్దాము, అన్ని గ్రూపుల వారికి ఒక క్లారిటీ ఇద్దాము, అన్ని గ్రూపుల వాళ్ళు ఉన్న ప్రాబ్లమ్స్ని ఒకసారి నేను డిస్కస్ చేద్దాము. నాకు వీలైన, నాకు తోచిన కొంచెం ఈ జ్ఞానాన్ని, ఈ నాలెడ్జ్ని షేర్ చేద్దాము. నేను ఫాలో అయిన, నేను నేర్చుకున్న మెథడ్స్ అన్నీ ఎన్ని ఉన్నాయి అవన్నీ మీతో పంచుకుందామనే ఇంటెన్షన్తో ఈరోజు నేను మీ ముందుకు రావడం జరిగింది. అసలు ఈరోజు నేను ఒక వ్యక్తిని కలిశాను. అతను he came from Anantapur నుంచి వచ్చాడు మాకు. ఆల్మోస్ట్ 39 years అంటే 40 ఇయర్స్లో ఉన్నాడు. డిఎస్సి రాలేదు, ముగ్గురు పిల్లలు, ఒక ప్రైవేట్ స్కూల్లో పనిచేస్తున్నాడు, ఒక 10,000 జీతం ఇస్తుంటారు సార్. ముగ్గురు పిల్లలకి అది సరిపోవట్లేదు, తిన్నీకే సరిపోవట్లేదు, ఉండడానికి సరిపోవట్లేదు. మరి భవిష్యత్తు గురించి కలలు కనాలంటే ఆ 10,000తో ఎలా? అందులో ముగ్గురు, వెరీ సారీ టు సే, అంటే అమ్మాయిలను నేను కించపరచంగా, I like girls.
ముగ్గురే అమ్మాయిలే కదా సార్, చాలా బాధగా ఉంది సార్. ఆల్మోస్ట్ లిటరల్లీ బాధను చెప్పుకోవడానికి ఏదో స్వాంతన దొరుకుతుందనే ఇంటెన్షన్తో ఈరోజు మా దగ్గరికి వచ్చాడు, ఇన్స్టిట్యూట్ దగ్గరికి వచ్చాడు. ఇలా ఈ కేటగిరీలో ఉన్న వాళ్ళు చాలా ఎక్కువ మంది మన ఛానల్లో ఉన్నారు. సెకండ్, యంగ్స్టర్స్, పెళ్ళిళ్ళు కాలేదు కానీ ఉద్యోగం వల్లనే పెళ్ళి కాలేదు, ఉద్యోగం లేక వల్లనే, ఉద్యోగం లేకపోవడం వల్లనే నాకు పెళ్ళి కాలేదు సార్. అసలు నేను బతకడానికే నాకు తిండి లేదు, అలాంటిది ఎలా పోషించాలి, అందుకే పెళ్లి చేసుకోలేదని పెళ్ళి కాని చాలామంది ప్రసాదులు ఉన్నారు. And 40 to 50 like IT employees కూడా మన వాళ్ళు ఉన్నారు. సో వీళ్ళందరినీ చూసినప్పుడు నాకు అనిపించింది, నేను చెప్పాలనుకున్నది ఈరోజు వీడియోలో చెప్పేద్దాం అనుకున్నా. అసలు ఇంగ్లీష్ని అంతగా భయపడాల్సిన అవసరం ఉందా? బాగా వినండి, ఇంగ్లీష్ అంటే నిజంగా అంతగా భయపడాల్సిన అవసరం ఉందా? అసలు నేను నేర్చుకున్న కాన్సెప్ట్స్ మొత్తం ఎన్ని, నాకు వచ్చిన కాన్సెప్ట్స్ ఎన్ని, నేను అన్నీ కూడా ఒక్కసారి మీతో డిస్కస్ చేస్తాను. సిలబస్, నిజం చెప్తున్నాను, నేను తెలుగు మీడియం స్టూడెంట్ని. ఇంగ్లీష్ అంటే చాలా ఇష్టం, ఇంగ్లీష్ అంటే ప్రేమ, ఇంగ్లీష్ అంటే భయం అన్నీ ఉండే. అక్కడ మొదలుపెట్టి నా చిన్న ప్రయాణము ఈ కాన్సెప్ట్స్ నేర్చుకోవడంతో నేను ఇంగ్లీష్ టీచర్గా లైక్ ట్రాన్స్ఫార్మ్ అయ్యాను. పీజీ అంటే జస్ట్ పాస్ గ్యారంటీ అనుకోండి. పీజీ చేశాను కానీ పీజీలో నేనేం ఏ నాలెడ్జ్ని గెయిన్ చేయలేదు. అంటే వాళ్ళు చెప్పలేదని కానీ వాళ్ళు చెప్పినా నేనైతే వినలేదు. మా గురువులు చాలా గొప్పలు, చాలా బాగా చెప్పారు. బట్ మనకున్న ఫ్రెండ్స్ రీత్యా నేను చదవలేదు. I couldn't focus on it. దాని తర్వాత జీవితం అనే వేటలో నేను నేర్చుకున్న కాన్సెప్ట్స్, ఈరోజు మీ అందరి ముందు నన్ను నిలబెట్టిన కాన్సెప్ట్స్, నాకు జీవితాన్ని ఇచ్చిన ఫుడ్ పెడుతున్న కాన్సెప్ట్, నాకు ఇంత పేరు, ఇంత మీలో ఇంత మీ హృదయాలు ఇంత స్థానాన్ని ఇచ్చిన ఒక కాన్సెప్ట్, యువకులను సరే చిన్న పిల్లల దగ్గర నుంచి పండు ముసలి వరకు, చిన్న పిల్లల నుంచి పండు ముసలి వరకు ఇంత ప్రేమను పొందుతున్నాను అంటే నాకు వచ్చిన నేను నేర్చుకున్న కాన్సెప్ట్స్ ఇవే. అందులో మోడల్ వర్బ్స్ ఇక్కడ 8 కాన్సెప్ట్స్ ఉన్నాయి. Tenses, voice, degrees, direct indirect speech, prepositions, linkers, మొత్తం కొడితే 8 టాపిక్లు. నిజం చెప్తున్నాను, ప్రామిస్గా చెప్తున్నాను, సరస్వతి తల్లి మీద ఒట్టే చెప్తున్నాను. ఈ 8 కాన్సెప్ట్లు కొంచెం వొకాబులరీ.
ఈ 8 కాన్సెప్ట్లు కొంచెం వొకాబులరీ, కొన్ని క్రేజీ సెంటెన్స్లు, కొన్ని కొటేషన్స్ తప్ప మీకు మించిన నాలెడ్జ్ నా దగ్గర లేదు. కాకపోతే వాస్తవం ఏంటంటే ఈ 8 కాన్సెప్ట్ల వెనకాల బండెడ్ కష్టం, అంటే నాకు ఇష్టంతో చేసిన ఒక పని, నేను విద్యార్థులతో షేర్ చేసుకున్న సమయం, నా లాంగ్వేజ్తో పాటు బాడీ లాంగ్వేజ్ని గమనిస్తూ నాలో ఉన్న లోపాలని పెద్దలు చెప్తే దాన్ని ఎదురు తిరగకుండా ఆ ఆలోచన చేసి నిజంగా అవసరం ఉంది అంటే మార్చుకొని ఒక తత్వాన్ని అలవాటు చేసుకున్న వైనం, ఇవన్నీ మనిషికి ధైర్యాన్ని ఇచ్చాయి. సో నాకు ధైర్యాన్ని ఇచ్చింది ఈ కాన్సెప్ట్లు ప్లస్ నేను ప్రాక్టీస్ చేసిన విధానం. మళ్ళీ చెప్తున్నా చూడండి, ఈరోజు కూడా ఏఐ జనరేషన్లో మనం ఉన్నప్పటికీ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రంగంలో మనం ఉన్నప్పటికీ, ఇప్పటికీ కూడా ఇంగ్లీష్కి క్రేజీ తగ్గలేదు. మీరు ఈ కొన్ని కాన్సెప్ట్లు నేర్చుకోండి, ఈ కాన్సెప్ట్స్ను కొంచెం అవపోసన పట్టండి, వీటిని ఎలా చెప్పాలో కొంచెం ప్రాక్టీస్ చేయండి. మీరే సొంతంగా ఒక ఇంగ్లీష్ టీచర్గా ఒక ఛానల్ క్రియేట్ చేసుకోవచ్చు. స్టార్టింగ్లో కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది, బిగినింగ్గా హార్డెస్ట్గానే ఉంటుంది, అయినా కొంచెం కన్సిస్టెంట్తో కొంచెం ముందుకెళ్ళండి. సాకులు చెప్పొద్దు, రీజన్స్ చెప్పొద్దు, ఈ కాన్సెప్ట్స్ నేర్చుకోండి. నా ఫ్రెండ్ పేరు చెప్పడం బాగలేదు అందుకు చెప్పట్లేదు. Modal verbs, tenses, active voice, passive voice, direct, indirect speech, degrees of comparison, linkers and as well as parts of speech and verb 1, verb 2, verb 3. 100 కోట్లు, 100 కోట్లు సంపాదించవచ్చు సార్ తెలుగు రాష్ట్రాల మీద. ఎంత క్లారిటీ ఉందో చూడండి. అంటే మన ఆల్మోస్ట్ 12 to 13 crores అంత జనాభా ఉంది మనకి. అంత జనాభాలో అంటే తెలుగు వాళ్ళకి అంత జనాభాలో ఇంగ్లీష్ రాని వాళ్ళు ఎంతమంది ఉన్నారో ఒకసారి చూడండి. సో ఈ కాన్సెప్ట్స్ని మీరు నేర్చుకొని మీరే ట్యూషన్ పాయింట్ అయినా పెట్టుకోండి, లేదా ఇన్స్టిట్యూట్ అయినా పెట్టేయండి, లేకపోతే ఒక ఛానలే పెట్టేసుకోండి. నీకంటూ ఒక గుర్తింపు ఒక రోజు వచ్చిన తర్వాత అవన్నీ ఒక మెమరీస్గా తయారవుతాయి. అంతవరకు కష్టపడండి. ఎలాగో ఈ కాన్సెప్ట్ని ఎట్లా చెప్పాలి, ఆ కాన్సెప్ట్ని ఎట్లా చెప్పాలి, టీచింగ్ మెథడాలజీ ఎలా ఉండాలి, లేకపోతే స్పోకెన్ మెథడ్ ఎలా ఉండాలి, ఇవన్నీ నేను ప్రతి టాపిక్ మీద డిస్కస్ చేస్తూనే ఉన్నాను. I been discussing since my first video. మళ్ళీ కూడా చేస్తాను నేను, మళ్ళీ కూడా చేస్తాను. వీడియోస్ మీరు ఫాలో అయినా అవ్వండి.
ప్లేలిస్ట్లో పెట్టాను, అది ఫాలో అవ్వండి. లేదు సార్ అంటే కొత్తగా చెప్తున్నాను, Mahesh English Academy app play స్టోర్లో Mahesh English Academy యాప్లో నేను ఇప్పటి వరకు వీడియోస్ పెట్టలేదు, అందరిలాగా నేను కమర్షియల్గా అమ్మలేదు. దీనికి రీజను యూట్యూబ్లో పెడితే అందరికీ దొరుకుతుంది, ప్లాట్ఫామ్ ఈజీగా ఉంటుంది అనే ఇంటెన్షన్తో నేను ఒక బుక్ రాయలేదు, ఒక వీడియో కూడా అమ్మలేదు. నా సర్వీస్ యూట్యూబ్లో ఒకటి ఇచ్చాను, ఆన్లైన్ క్లాసెస్లో పే చేసుకున్న వాళ్ళకి డబ్బు ఇచ్చాను తప్ప నేను ఈ రెండు తప్ప ఇంత మంది మనకి సబ్స్క్రైబర్స్ ఉన్న ఒక్క పీడిఎఫ్ ఒక లైన్ కూడా నేను అమ్మలేదు. అంటే నేను గ్రేట్నెస్ అని చెప్పట్లేదు, కానీ అంత ఈజీగా ఇద్దాము, ఇంకా కాన్సెప్ట్లు ఇద్దామనే ఒక ఇంటెన్షన్. కానీ మొదటిసారి నేను కూడా నిలబడాలి అంటే మనం కూడా గట్టిగా ఉండాలనే ఇంటెన్షన్తో చాలామంది మన వాళ్ళే సార్ వీడియోస్ లైక్ ప్లే స్టోర్లో పెట్టండి సార్ అంటే ప్లే స్టోర్లో Mahesh English Academy యాప్లో నేను videos day 1, day 2, day 3 sequence లేవు సార్ అంటే దానికోసం నేను తీయాల్సి వచ్చింది, తీశాను. I had to do that. అక్కడికైనా వెళ్ళండి. లేదు కొంచెం నేను కట్టుకోగలను డబ్బులు అంటే ఆన్లైన్కి రండి. ఒక్కొక్క కాన్సెప్ట్ని ఎట్లా చెప్పొచ్చో నేను చూపిస్తాను. దీన్ని ఎట్లా చెప్పొచ్చు, దీన్ని ఎట్లా చెప్పొచ్చు, దీన్ని ఎట్లా మాట్లాడచ్చు. ఒక్కొక్క రోజు ఒక కాన్సెప్ట్ తీసుకుంటారు. నువ్వు ఆఫ్లైన్లో ఎంత ఎఫెక్టివ్గా ఉండాలని నువ్వు కోరుకుంటున్నావో అదే మీటర్ మీద, అదే లైన్ మీద మీకు ఆన్లైన్లో నేను చెప్పే బాధ్యత, ఆన్లైన్లో నేను తీసుకునే లైక్ అవే ఒకసారి చూడండి మీరు. అంటే offline taste is different, online taste is different అనేది నాకు తెలుసు. కానీ ఆన్లైన్లో కూడా ఆఫ్లైన్ అంత ఫ్లేవర్ తీసుకురావాలి అంటే ఏ మీటర్ ఉండాలి, ఏ మీటర్ మీద నిలబడాలి, ఏ మీటర్ని ఏ పాయింట్ని కనెక్ట్ చేయాలనే దాని మీద నేను కొంచెం స్టడీ చేసుకున్నాను. అందుకు ధైర్యంగా చెప్తున్నాను, మీరు ఆన్లైన్కి వచ్చినా అదే ఎఫెక్ట్ని ఇచ్చే బాధ్యత నేను తీసుకుంటాను. ప్రాక్టీస్ కూడా అదే చేపిస్తాను. మీ మొహాలు కూడా చూడను నేను, మీ ఫేస్లు కూడా చూడను, మీ గొంతును ఒకటే చూస్తాను. నీ వాయిస్లో ఉన్న కాన్ఫిడెన్స్ని చూస్తాను, నీ వాయిస్లో ఉన్న హరీనెస్నే చూస్తాను, నీ వాయిస్లో ఉన్న బెరుకు పెరికి తనాన్నే చూస్తాను తప్ప ఇంకేవేది ఏది చూడను. సో ఈరోజు అతను వచ్చిన అతను బాధపడుతుంటే ఇలాంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారో కదా. అతను మాట్లాడుతున్నాడు, నాకు ఒక కాల్ వచ్చింది, నాన్న నువ్వు నీ ఎక్స్ప్లెనేషన్ చాలా బాగుంది, నువ్వు చాలా బాగా మాట్లాడుతున్నావు, చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నావు అని. నేను ఇవన్నీ వింటూనే ఉన్నాను. ఓకే రైట్, ఓకే అమ్మా, ఓకే అమ్మా అంటున్నా. కానీ నేను గమనించిన విషయము ఆ వాయిస్లో నాకు అక్కడ ఎందుకో వయస్సు కనపడింది, పెద్దరికం కనపడి ఒక డైరెక్ట్గా అడిగిన, అమ్మ మీరు ఏమనుకున్నంటే మీ వయసు ఎంతమ్మా, వాట్స్ your age అన్న అంటే ఆమె చెప్పింది నాకు 75 years నాన్న అని, 75 సంవత్సరాలు. She could speak very good English.
గమనించండి. సో ఇక్కడ నేను చెప్పొచ్చేది ఏంటంటే, ఇంగ్లీష్ అభిమానులు దండి ముందున్నారు. ఈ కాన్సెప్ట్ని ఎలా చెప్పాలి, ఈ కాన్సెప్ట్ ఎట్లా మాట్లాడాలి, ఈ కాన్సెప్ట్ ఎట్లా మాట్లాడాలి, నేను ప్రతి ప్రతి దాంట్లో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నువ్వు ఫోకస్ చేసి విన్న తర్వాత ప్రాక్టీస్ చేసేది అలవాటు చేసుకోవాలి. And you need not to be a phenomenal speaker. ఒక అద్భుతమైన స్పీకర్ కావాల్సిన అవసరం లేదండి. వెంటనే స్లోగా స్టార్ట్ చేయండి. ఇప్పుడు ఈ కాన్సెప్ట్లో మీలో చాలామందికి వచ్చు, ఇవన్నీ వచ్చు, ఎందుకంటే మనం ఫస్ట్ నుంచి we have been discussing this point. నాకు కూడా వచ్చు, కానీ మీకు నాకున్న తేడా వెరీ I mean మీతో కంపేర్ చేసుకోవడం కాదు కానీ నేను ప్రాక్టికల్గా వేరే వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయగలిగాను. అక్కడ నాకు కాన్ఫిడెన్స్ దొరికింది. మీరు కూడా మీకు సబ్జెక్ట్ వచ్చిన తర్వాత లోపల పెట్టుకోకుండా పంచే కొద్దీ తరిగేది ధనమైతే పంచే కొద్దీ పెరిగేది విద్య. మొత్తం ఇంగ్లీష్లో నాకు తెలిసిన, నాకు వచ్చిన కాన్సెప్ట్స్ మొత్తం ఇక్కడ రాశాను. నాకు I'm very sure ఈ కాన్సెప్ట్లు చాలామంది మీలో మీకు వచ్చు, మీలో చాలామందికి వచ్చు. నాకు ఇవే కాన్సెప్ట్స్ వచ్చు, మీకు కూడా ఈ కాన్సెప్ట్స్ వచ్చు. కానీ ఇద్దరికి మధ్యన ఉన్న తేడా ఏంటంటే, పంచే కొద్దీ తరిగేది డబ్బు, పంచే కొద్దీ పెరిగేది విద్య. నేను నాకు తెలిసిన విద్యను 10 మందికి పంచాను యూట్యూబ్ ప్లాట్ఫామ్లో, ఆఫ్లైన్, ఆన్లైన్లో. మీరు కూడా నేర్చుకున్న తర్వాత మీరు ఎక్స్పర్ట్ కావాలంటే వాళ్ళ కోసం కాదు, కానీ మీకోసం మీరు కష్టపడండి. మీకు తెలిసిన జ్ఞానాన్ని ఫ్రీగానో లేకపోతే మీది ఏది ఉన్నా కూడా, మీ అవసరం ఏది ఉన్నా కూడా జనాలకి ఎక్స్ప్రెస్ చేయండి, జనాలకి వివరించండి. అప్పుడు నువ్వు చెప్పడం ద్వారా ఎక్కువ నేర్చుకుంటావు అంటున్నాను. సో ఫ్యామిలీతో స్ట్రగుల్ అవుతున్న వాళ్ళు, కమ్యూనికేషన్ లేక ఇబ్బంది పడుతున్న వాళ్ళు, జాబే లేక ఇబ్బంది పడుతున్న యువతులు, I mean యువకులు, వీళ్ళందరికీ ఇంగ్లీష్ అంటే ఇదే, ఇదే ఇంగ్లీషు, ఇదే ఇంగ్లీషు. అంటే ఇదేనా సార్ ఇంగ్లీష్? లేదా చాలా ఉంది ఇంగ్లీష్, it's ocean. కానీ మనకు బువ్వ పెట్టనీకి, మనకు కూడు పెట్టనీకే సరిపడే ఇంగ్లీష్, మనకి జీవితాన్ని ఇవ్వడానికి కావాల్సిన ఇంగ్లీష్ ఇదే. సో అందుకు ఈ కాన్సెప్ట్స్ ఒక్కటి మీద ఫోకస్ చేయండి. కుదిరితే అక్కడికి వెళ్ళండి, లేకపోతే యూట్యూబ్లో చూడండి, లేకపోతే మీరే స్టార్ట్ చేసుకోండి. లేదు సార్ కొంచెం నేను పేరు చేసుకోగలనంటే ఆన్లైన్ కన్నా రండి. చాయిస్ మీదేనండి. కానీ మీరు ఏమున్నా ఎక్కడున్నా ఒక్కటే గుర్తుపెట్టుకోండి, కష్టే పని బిగినింగ్ కొంచెం హార్డెస్ట్గా ఉంటుంది, దాన్ని మీరు పట్టుకోగలగాలి. You have to bear some period of time and you have to be very careful, you have to be very conscious about your life. నీ జీవితం మీద నీకు ఇంట్రెస్ట్ ఉండాలి, జీవితం మీద నీకు పాస్ ఉండాలి, జీవితంలో కష్టపడాలనే ఆలోచన నీకు ఉండాలి. అందరూ చేసినట్టుగా చేయొద్దండి ప్లీజ్.
అని చెబుతూ కొంచెం కొత్తగా చేయండి, కొంచెం ధైర్యంతో చేయండి, ఎవడు టచ్ చేయలేని ఒక రిస్క్ తీసుకోండి. రిస్క్ తీసుకున్నవాడికే లైఫ్లో సక్సెస్ చూసే హక్కు ఉంటుంది. సార్ కెమెరా ఫేస్ చేయడం చాలా రిస్క్ కదా? ఎస్, చిన్న రిస్క్ అండి ఇది. బిగినింగ్లో కొంచెం కష్టం ఉంటుంది, చాలా కష్టం ఉంటుంది, లేదా ఇబ్బంది ఉంటుంది. తర్వాత తర్వాత it's very easy, అలవాటు అవుతుంది. కెమెరాతో మాట్లాడండి, ఏదైనా కూడా చూడండి, మనం దిగాల, పనిలోకి దిగాలి, గడ్డ మీద ఉండి కాదు. సో అని చెప్తూ త్వరలో నేను బుక్ లాంచ్ చేయబోతున్నాను. బుక్ రాశాను అండ్ కొంచెం ప్రింటింగ్ పనిలో ఆగిపోయింది అక్కడ. అండ్ Mahesh English Academy యాప్లో నేను వీడియోస్ కూడా పెడుతున్నాను. నేను మన ఛానల్లో అనౌన్స్ చేస్తాను. ఇంగ్లీష్ అంటే మీరు ఎక్కువ భయపడొద్దండి. ఇంగ్లీష్ అంటే ఇవే కాన్సెప్ట్లు నాకు తెలిసినవి. నాకు ఎలాంటి మొహమాటం లేదు, ఎలాంటి బిడియం లేదు. I don't have any hesitation and I don't have any kind of that dilemma to tell all these things. If I tell this one, what will they will think of me? నాకేం లేదండి అలా. Because మీరు 1 ఇయర్లో నాకు ఆల్మోస్ట్ 3.8 lakhs, 3,80,000 మంది సబ్స్క్రైబర్స్ నన్ను నమ్మినారు. ఇన్స్టాగ్రామ్లో ఆల్మోస్ట్ 80,000 మంది నమ్మినారు. ఇంతమంది నమ్మిన తర్వాత నేను మీకు ఓపెన్గా ఉండడం నా ధర్మం అది అని చెబుతూ మీ Mahesh English Academy.